ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. ఈరోజు డిఎస్సికి సంబంధించినటువంటి రిజల్ట్ రాబోతున్నాయి కాబట్టి మనకు రిజల్ట్ వచ్చిన తర్వాత డిఎస్సి ఎస్జిటి ఉద్యోగానికి మనం వెరిఫికేషన్ చేసుకోవాలంటే మనకు 1:3 నిష్పత్తిలో మనకు వెరిఫికేషన్కు పిలవడం జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ సమయంలో ఎస్జిటి ఉద్యోగానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్జిటి అభ్యర్థులు ఎవరైతే సెలెక్ట్ కాబోతున్నారో 1:3లో మనకు వెరిఫికేషన్కు పిలవడం జరుగుతుందో వాళ్ళందరూ కూడా వివిధ రకాల సర్టిఫికేట్లు మనము అన్నీ కూడా దగ్గర ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఏ ఏ మనకు సర్టిఫికేట్లు వెరిఫికేషన్ సమయంలో అడగడం జరుగుతుంది అనేది ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా మనం డిఎస్సి అప్లికేషన్ చేసే సమయంలో మన యొక్క అప్లికేషన్ ఫామ్ను అడగడం జరుగుతుంది. అంటే రిజిస్ట్రేషన్ ఫామ్ ఏదైతే మనకు అప్లికేషన్ చేయగానే మనం డౌన్లోడ్ చేసుకుంటామో దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ అడగడం జరుగుతుంది. రెండవది మనకు డిఎస్సి యొక్క హాల్ టికెట్ కూడా మనకు చూడడం జరుగుతుంది. మూడోది టెట్ మెమో కూడా అవసరం ఉంటుంది. నాలుగోది ఎస్ఎస్సి యొక్క ఒరిజినల్ మెమో, ఐదవది ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి ఒరిజినల్ మెమో, ఆరోది టెట్ మార్క్స్కి సంబంధించినటువంటి మెమోస్ అడగడం జరుగుతుంది. అదేవిధంగా టీటీసీకి సంబంధించినటువంటి మెమోస్ కూడా మనకు మార్కుల మెమో ఒకటి ఉంటే ప్రొవిజనల్ మెమో ఒకటి ఉంటుంది కాబట్టి ఆ రెండు కూడా చూపించవలసిన అవసరం ఉంటుంది. తర్వాత స్టడీ సర్టిఫికేట్స్ అంటే మీ యొక్క బోనాఫైడ్స్ కూడా చూపించవలసిన అవసరం ఉంటుంది. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, కులం సర్టిఫికేట్ కూడా మనకు అక్కడ ఒరిజినల్ చూపించడం జరుగుతుంది వెరిఫికేషన్ సమయంలో. అదేవిధంగా బీసీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ బీసీ అభ్యర్థులు అందరూ కూడా నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ను కూడా మనకు అక్కడ వెరిఫికేషన్ సమయంలో చూపించవలసిన అవసరం ఉంటుంది. తర్వాత ఈడబ్ల్యూఎస్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ కానీ, అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ కానీ, అంటే ఎవరైతే మనకు అప్లికేషన్ చేసే సమయంలో ఈడబ్ల్యూఎస్ కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఆప్షన్ ఎనేబుల్ చేసుకుంటారో, మనకు టిక్ మార్క్ ఇస్తారో వాళ్ళు మాత్రమే ఈ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ మరియు పిఎస్ సంబంధించినటువంటి సదరం సర్టిఫికేట్ను అక్కడ వెరిఫికేషన్ సమయంలో చూపించవలసిన అవసరం ఉంటుంది. ఈ విషయాలకు సంబంధించినటువంటి క్లుప్తంగా చూసే ప్రయత్నం చేద్దాం. మొదటిది మనకు డిఎస్సి యొక్క అప్లికేషన్ ఫామ్. మనం డిఎస్సికి ఎస్జిటికి అప్లై చేసినప్పుడు కానీ, స్కూల్ అసిస్టెంట్ అప్లై చేసినప్పుడు కానీ మనకు అప్లికేషన్ ఫామ్ మొత్తం కంప్లీట్గా పూర్తయిన తర్వాత మనకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్తో ఒక ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవడం జరుగుతుంది. అప్పుడు డౌన్లోడ్ చేసుకున్న ఫామ్ను మనము ఆ డిఎస్సి వెరిఫికేషన్ సమయంలో కూడా అడగడం జరుగుతుంది. కాబట్టి మీ దగ్గర అందుబాటులో లేకపోతే మనకు ఇది గవర్నమెంట్ తెలంగాణ సంబంధించినటువంటి schooledu.telangana.in అనే వెబ్సైట్లో, అంటే స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో మనకు ఉంచడం జరిగింది. ఆ ఉంచిన తర్వాత మనకు అది ఓపెన్ చేస్తే మనకు ఆ సైట్లో DSC 2024 సంబంధించిన సైట్ ఓపెన్ కావడం జరుగుతుంది. అది క్లిక్ చేస్తే మనకు అక్కడ మనకు అప్పటి రిజిస్ట్రేషన్ ఫామ్, మీరు అప్లికేషన్ చేసినటువంటి రిజిస్ట్రేషన్ ఫామ్ కూడా అక్కడ డౌన్లోడ్ చేసుకున్న ఆప్షన్ ఉంది. కాబట్టి ఇప్పుడే మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఆ ఫామ్ను మీరు రిజిస్ట్రేషన్ ఫామ్ను, అప్లికేషన్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రెండో విషయానికి వస్తే డిఎస్సి యొక్క హాల్ టికెట్. అంటే మీరు డిఎస్సికి ఎగ్జామ్కు అటెండ్ అయ్యేటప్పుడు మనకు హాల్ టికెట్ను ఇష్యూ చేయడం జరిగింది. ఆ ఇష్యూ చేసినప్పుడు మనకు ఉన్నటువంటి హాల్ టికెట్ మన దగ్గర ఉంటే ఓకే. మనకు హాల్ టికెట్ కనుక అందుబాటులో లేకపోతే మనకు ఈ Government of Telangana school education సైట్లో మనకు ప్రజెంట్ హాల్ టికెట్లు కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. కాబట్టి ఆ ఎడ్యుకేషన్ సైట్లో వెళ్ళి మీరు ఆ యొక్క మీ యొక్క హాల్ టికెట్ను కూడా డౌన్లోడ్ చేసుకొని అక్కడ మనకు వెరిఫికేషన్ సమయంలో చూపించవలసిన అవసరం ఉంటుంది. మూడో విషయానికి వస్తే మనకు టెట్ యొక్క మెమో. టెట్ యొక్క మెమో మనకు 2011 నుంచి మనం టెట్ రాయడం జరుగుతుంది. కాబట్టి 2011 నుంచి ఎప్పుడు క్వాలిఫై అయినా కూడా మనకు లైఫ్ టైం ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనము డిఎస్సి అప్లై చేసేటప్పుడు ఎక్కువ మార్కులు ఉన్నటువంటి టెట్ను మనకు అటాచ్ చేయడం జరిగింది. కాబట్టి మన డిఎస్సిలో ఏ మార్కులకైతే ఏ సంవత్సరం సంబంధించిన టెట్ మెమో సంబంధించిన మార్కులు మనకు అటాచ్ చేయడం జరిగిందో దానికి సంబంధించినటువంటి టెట్ యొక్క మనకు మెమోను కూడా మనకు అక్కడ వెరిఫికేషన్ సమయంలో చూపించవలసిన అవసరం ఉంటుంది. టెట్ యొక్క మెమో మనకి ఒరిజినల్గా ఎప్పుడు కూడా మనకు 2011లో తప్ప మళ్ళీ ఎప్పుడు కూడా మనకు ప్రొడ్యూస్ చేయలేరు. అవన్నీ కూడా ఆన్లైన్లో ఉన్నాయి. కాబట్టి ఆన్లైన్లో ప్రతి 2011 నుంచి ప్రజెంట్ వరకు కూడా అన్ని రకాల టెట్ సర్టిఫికేట్లు మనకు అందుబాటులో ఉన్నాయి. మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి మనకు టెట్ మెమోలు ఆన్లైన్లో పొందవచ్చు. అవి కూడా మనకు వెరిఫికేషన్ సమయంలో చూపించవలసిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ విషయానికి వస్తే ఎస్ఎస్సి మెమో. ఎస్ఎస్సి మెమో ఒరిజినల్ది తప్పకుండా వెరిఫికేషన్ సమయంలో చూపించవలసిన అవసరం ఉంటుంది. ఇది అందరి దగ్గర తప్పకుండా ఉంటుంది. ఎస్ఎస్సి మెమో మెయిన్ మనకు డేట్ ఆఫ్ బర్త్ మనకు మ్యాచ్ చేసుకోవడం జరుగుతుంది. మీకు డిఎస్సి వెరిఫికేషన్ సమయంలో మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్ ఫామ్లో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్, ఎస్ఎస్సి మెమోలో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఒకే రకంగా ఉందా లేదా, అదేవిధంగా మీ యొక్క నేము సర్నేమ్ ఒకే విధంగా ఉందా లేదా, అన్నీ కూడా ఫాదర్ నేమ్ ఒకే విధంగా ఉందా లేదా, అవన్నీ కూడా ఎస్ఎస్ మెమోలో ప్రకారమే ఉంటుంది. కాబట్టి ఎస్ఎస్ మెమోలో ఉన్న డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళు టాలీ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఒరిజినల్ మెమోను మీరు తప్పకుండా అక్కడ చూపించవలసిన అవసరం ఉంటుంది. కొందరికి వివిధ డిగ్రీ కాలేజీలో కానీ లేకపోతే వేరే కోర్సులు చేస్తే అక్కడ ఉంటుంది కాబట్టి కాలేజీలో అట్లా ఉన్నా కూడా మనకు వెరిఫికేషన్ సమయంలో తప్పకుండా తీసుకొని రావచ్చి ఇక్కడ వెరిఫికేషన్ సమయంలో ఒరిజినల్ మెమోను, ఎస్ఎస్సి ఒరిజినల్ మెమో చూపించవలసిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ విషయానికి వస్తే ఇంటర్మీడియట్ సంబంధించిన మెమో. ఇంటర్మీడియట్ సంబంధించిన మెమో కూడా ఒరిజినల్ యొక్క మెమోను ఇక్కడ వెరిఫికేషన్ సమయంలో తప్పకుండా చూడడం జరుగుతుంది. ఏదైనా కాలేజీలో కనుక మీరు ఉంచినట్లయితే ఆ కాలేజ్ నుంచి కూడా తీసుకొని వచ్చి ఈ వెరిఫికేషన్ సమయంలో తప్పకుండా ఒరిజినల్ ఇంటర్మీడియట్ మెమోను కూడా వెరిఫికేషన్ సమయంలో చూపించాలి. నెక్స్ట్ విషయానికి వస్తే మీకు టీటీసీ యొక్క మెమో. టీటీసీ అంటే మనకు టీచర్ ట్రైనింగ్ కోర్స్ అని ఇంత గతంలో ఉన్నవారు, ఇప్పుడేమో డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అని అంటున్నారు. ఆ టీటీసీ కానీ డైట్ సంబంధించినటువంటి మెమో ఏదైతే ఉంటుందో మార్కుల మెమో ఉంటుంది, ఇంకొకటి ప్రొవిజనల్ సంబంధించిన మెమో ఉంటుంది. కాబట్టి ఆ రెండు కూడా మనకు టీటీసీ సంబంధించిన మెమోలు రెండు కూడా ఒరిజినల్ మనకు అక్కడ వెరిఫికేషన్ సమయంలో తప్పకుండా చూపించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు అవన్నీ కూడా అందుబాటులో ఉంచుకోవాలి. నెక్స్ట్ విషయానికి వస్తే బోనాఫైడ్స్, వీటిని స్టడీ సర్టిఫికేట్ కూడా అంటారు. బోనాఫైడ్స్ ముఖ్యంగా 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు మనకు మెయిన్గా అడగడం జరుగుతుంది. ఎందుకంటే మనకు లోకల్ డిస్టిక్ క్యాండిడేట్గా పరిగణించాలంటే 1 నుంచి 7వ తరగతి వరకు ఏ ఏ జిల్లాలో అయితే వరుసగా 4 తరగతులు చదవడం జరుగుతుందో ఆ జిల్లానే లోకల్ క్యాండిడేట్గా, లోకల్ జిల్లాగా పరిగణించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 1 తరగతి నుంచి 7వ తరగతి వరకు మనకు 4 జిల్లాలు వరంగల్ జిల్లాలో మూడు తరగతులు మెదక్ డిస్ట్రిక్ట్లో చదవడం అనుకో, ఏవైతే ఎక్కువగా నాలుగు జిల్లాలు, వరుసగా నాలుగు జిల్లాలు మనకు వరంగల్లో చదివినాం కాబట్టి ఆ జిల్లానే మనకు లోకల్ క్యాండిడేట్గా పరిగణించడం జరుగుతుంది. అంటే ఎక్కడైతే 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు ఏ జిల్లాలో అయితే వరుసగా నాలుగు తరగతులు చదవడం జరిగిందో ఆ వరుసగా నాలుగు తరగతులు చదివిన జిల్లానే మీకు లోకల్ జిల్లాగా పరిగణించడం జరుగుతుంది. కాబట్టి స్టడీ సర్టిఫికేట్ ఆధారంగానే, మీ యొక్క బోనాఫైడ్స్ ఆధారంగానే మనకు జిల్లా అనేది లోకలా నాన్ లోకల్ అనేది పరిగణించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా బోనాఫైడ్స్ అన్ని కూడా వెరిఫికేషన్ సమయంలో ఒరిజినల్స్ వెరిఫై చేస్తారు. కొందరికి డౌట్ ఏంటంటే చాలామంది అడగడం జరుగుతుంది, మీ యొక్క బోనాఫైడ్లో మనం చదివినటువంటి స్కూల్స్ అన్నీ కూడా క్లోజ్ కావడం జరిగింది. 1, 2, 3 సంబంధించిన పాఠశాలలు మనకు క్లోజ్ అయినాయి. మరి ఆ బోనాఫైడ్స్ లేకపోతే ఏం చేయాలి? బోనాఫైడ్స్ కనుక మీకు అందుబాటులో లేకపోతే మీరు ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఏ బోనాఫైడ్స్, ఏ తరగతికి సంబంధించిన బోనాఫైడ్స్ అయితే లేవో అవన్నీ కూడా మీకు ఎంఆర్ఓ ఆఫీస్లో వెళ్ళి తహసీల్దార్ ద్వారా మీరు సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్ సర్టిఫికేట్ను మనం కొత్తగా తీసుకుంటే అందులో మనకు ఏ తరగతికి సంబంధించిన బోనాఫైడ్ లేకపోతే ఆ తరగతికి సంబంధించిన బోనాఫైడ్లు మీరు అక్కడ వాళ్ళు మెన్షన్ చేస్తే ఆ మెన్షన్ చేసినటువంటి సర్టిఫికేట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ను అంటే బోనాఫైడ్లు ఏవైతే ఏ తరగతి నుంచి అయితే బోనాఫైడ్ని అవే చూపించాలి. తరగతి లేని బోనాఫైడ్ సంబంధించిన దానికి మీరు సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్ అంటే గ్యాప్ సర్టిఫికేట్ను కూడా మనకు అక్కడ చూపించవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి మనకు వెరిఫికేషన్ సమయం వరకు తప్పకుండా మీరు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్ను తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ బోనాఫైడ్ కనుక ఉంటే మనకి ఎటువంటి సర్టిఫికేట్ అవసరం లేదు, బోనాఫైడ్సే ప్రొడ్యూస్ చేయవలసిన అవసరం ఉంటుంది. వరకే కాకుండా మనకు 10th వరకు కానీ లేకపోతే ఇంటర్మీడియట్ వరకు మనకు క్వాలిఫికేషన్ ఉంటాయి కాబట్టి ఈ ఎస్జిటి పోస్టుకు ఇంటర్మీడియట్ వరకు కూడా మీకు ఒక్కోసారి మనకు బోనాఫైడ్స్ అన్ని కూడా దగ్గర ఉంచుకుంటే మనకు వెరిఫికేషన్ సమయంలో చూడడం జరుగుతుంది. కానీ మెయిన్ ముఖ్యంగా 1 to 7th బోనాఫైడ్లు మనకు ఎక్కువగా వాళ్ళు చూడడం జరుగుతుంది. దానికి అనుగుణంగానే లోకల్ క్యాండిడేట్గా లేదా నాన్ లోకల్ క్యాండిడేట్ అని పరిగణించడం జరుగుతుంది. నెక్స్ట్ విషయానికి వస్తే క్యాస్ట్ సర్టిఫికేట్, కులం సర్టిఫికేట్. ఓసీ విద్యార్థులకైతే మనకి ఎటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం లేదు, జనరల్ కోటా కింద వాళ్ళకి అలాట్మెంట్ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ను తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మనకు తెలంగాణ ఏర్పడిన తర్వాత, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు జిల్లాలు అనేది బైఫర్కేషన్ కావడం జరిగింది. ఆ బైఫర్కేషన్ అయినటువంటి జిల్లా నుంచి మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ను పొందవలసిన అవసరం ఉంటుంది. అంటే కొత్త జిల్లా ప్రకారం కులం సర్టిఫికేట్ను మీరు తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ కులం సర్టిఫికేట్ని మీరు వెరిఫికేషన్ సమయంలో ఒరిజినల్ది చూపించవలసిన అవసరం ఉంటుంది. దానికి అనుగుణంగానే మీరు క్యాస్ట్ సర్టిఫికేట్లో రిజర్వేషన్ పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కూడా అడగడం జరుగుతుంది. ఈ నాన్ క్రిమిలేయర్ అంటే ఏంటంటే సంపన్న వర్గాలు కాని వ్యక్తులుగా గుర్తించడానికి నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ను ఉపయోగించారు. ఓన్లీ ఇది కేవలం బీసీ అభ్యర్థులకు మాత్రమే ఉపయోగపడుతుంది. ఎస్సీ, ఎస్టీ వాళ్ళు ఎటువంటి నాన్ క్రిమిలేయర్ కానీ క్రిమిలేయర్ కానీ ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం లేదు.
ఓన్లీ బీసీ అభ్యర్థులే మనము నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ ఉంటేనే మీరు బీసీ క్యాస్ట్ ద్వారా ఉద్యోగాన్ని పొందడానికి అర్హులుగా పరిగణించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా తీసుకోవాలి. నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ లేకపోతే మీరు ఓసీ అభ్యర్థులుగా పరిగణించడం జరుగుతుంది. కాబట్టి బీసీ అభ్యర్థులందరూ కూడా తప్పనిసరిగా ముందుగానే, వెరిఫికేషన్ ముందుగానే మీరు నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ను పొందాల్సిన అవసరం ఉంటుంది. అదే ఒరిజినల్ సర్టిఫికేట్ కూడా అక్కడ చూపించవలసిన అవసరం ఉంటుంది. విషయానికి వస్తే ఈడబ్ల్యూఎస్ లేదా మరియు పిహెచ్ సర్టిఫికేట్. ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ సంబంధించినటువంటి ఆప్షన్ ఉంటుంది. రెండవది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ, ఇద్దరు కూడా ఈ ఈడబ్ల్యూఎస్ మరియు పిహెచ్, మీరు అప్లికేషన్ సమయంలో కనుక ఈ రెండు ఆప్షన్స్ కనుక ఇస్తేనే సర్టిఫికేట్ అనేది వెరిఫికేషన్ సమయంలో చూపించాలి. ఈ రెండు ఆప్షన్స్ మనకు ఎనేబుల్, మనకు ఎవరు కూడా టిక్ మార్క్ చేయకపోతే ఎటువంటి సర్టిఫికేట్ కూడా చూపించవలసిన అవసరం ఉంది. స్పెషల్గా ఈడబ్ల్యూఎస్ మరియు పిహెచ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సంబంధించిన సర్టిఫికేట్ కూడా అక్కడ వెరిఫికేషన్ సమయంలో చూపించాలి. రెండవది మన పిహెచ్సి సంబంధించిన సర్టిఫికేట్ అంటే సదరం సర్టిఫికేట్ ఉంటుంది. ఆ సదరం సర్టిఫికేట్ కూడా పిహెచ్సి క్యాండిడేట్ తప్పకుండా అక్కడ వెరిఫికేషన్ సమయంలో చూపించవలసిన అవసరం ఉంటుంది. మరి అన్ని నెక్స్ట్ విషయానికి వస్తే చివరిగా ఆధార్ కార్డు. మీ యొక్క ఆధార్ కార్డు అనేది తప్పకుండా ఇక్కడ చూపించవలసిన అవసరం ఉంటుంది. ఆధార్ కార్డు, ఒరిజినల్ ఆధార్ కార్డు మనకు ఇక్కడ అడగడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా పైన తెలిపిన అంశాలన్నీ కూడా దాదాపు మూడు సెట్ల జిరాక్స్ కాపీలు తీసుకొని అవన్నీ కూడా గజిటెడ్ ఆఫీసర్తో అటెస్టేషన్ చేయించుకొని మీరు వెరిఫికేషన్ సమయంలో అక్కడ అందించాల్సిన అవసరం ఉంటుంది. ఈ చెప్పిన అంశాలన్నీ కూడా, అన్ని సర్టిఫికేట్లు కూడా ఒరిజినల్ సర్టిఫికేట్లు మీకు అక్కడ అడగడం జరుగుతుంది. కాబట్టి డిఎస్సి ఎస్జిటి ఉద్యోగానికి ఎవరైతే మనకు వెరిఫికేషన్ వెళ్తున్నారో ఈ పైన అన్ని ఉన్న సర్టిఫికేట్లు అన్నీ కూడా మీ దగ్గర ఉంటాయి. అందులో లేని సర్టిఫికేట్లు ఒకటి నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ మీకు అందుబాటులో ఉండదు. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ కొత్తది. ఈ రెండు కూడా మీరు కొత్తగా మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ అంశం నచ్చిందా? లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you one and all.